Hello guys, welcome back to PavanBhuviVlogs. మీ అందరికీ తెలుసు నేను కెనడా వచ్చి లెవెన్ ఇయర్స్ దాటేసిందని ఆల్రెడీ. సో చాలా రోజుల నుంచి నేను వీడియోస్ సరిగ్గా చేయకపోయినా కానీ నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను పేషెన్స్గా వెయిట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you so much. So నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఈ లెవెన్ ఇయర్స్ నా ఎక్స్పీరియన్స్ని top to bottom from student life నుంచి, యాక్చువల్ నేను కెనడా రావడానికి పడిన స్ట్రగుల్, టూ టైమ్స్ నా స్టూడెంట్ వీసా ఎలా రిజెక్ట్ అయింది, రిజెక్ట్ అయిన కారణం ఏంటి, ప్లస్ రిజెక్ట్ అయిన తర్వాత నేను థర్డ్ టైం అసలు వద్దాం అనుకోకుండా ఆగిపోతే మళ్ళీ మా పేరెంట్స్ నాకు బూస్ట్ ఇచ్చి పంపిస్తే నేను కెనడా వచ్చాను. వచ్చి నేను ఇక్కడ పార్ట్ టైం జాబులు దొరక్క నా స్టూడెంట్ లైఫ్లో ఎంత స్ట్రగుల్ అయ్యాను, త్రీ మంత్స్ నేను పార్ట్ టైం జాబులు లేకుండా యాక్చువల్గా ఎలా సస్టైన్ అయ్యాను ఒక ఫ్రెండ్ హెల్ప్తో, ప్లస్ దాంతోపాటు వర్క్ పర్మిట్ రాగా వర్క్ పర్మిట్ కోసం అని చెప్పి బోర్డర్ క్రాస్ చేసి వర్క్ పర్మిట్ తీసుకున్నాను. వర్క్ పర్మిట్ తీసుకొని తొందరగా ఇండియా వెళ్ళిపోవాలి, మా ఫ్యామిలీని చూడాలని చెప్పి స్టూడెంట్ వీసా అయిపోగా స్టడీ అయిపోగానే అయిపోయాను అనమాట. సో ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ నాకు వర్క్ పర్మిట్ వచ్చింది. అప్పుడు నుంచి వర్క్ పర్మిట్ వచ్చిన కాడ వెంటనే three and half months India వెళ్ళాను. ఇండియా వెళ్ళి రావడం వల్ల నేను ఏం స్ట్రగుల్ చేశాను ఇక్కడ పి నాకు వర్క్ కోసం జాబ్ పర్మనెంట్ అంటే నాకు ఒక ఫుల్ టైం మంచి జాబ్ రావడానికి ఎంత స్ట్రగుల్ చేశాను, ఫుల్ టైం జాబ్ వచ్చాక కూడా మళ్ళీ నేను పిఆర్ కోసం ఎంత స్ట్రగుల్ చేశాను, పిఆర్ ఇంటర్వ్యూ నన్ను ర్యాండమ్గా ఒక సిక్స్ మంత్స్ టైం పట్టాక పిఆర్ ఇంటర్వ్యూ కోసం పిలిచారనమాట. ఆ రోజుల్లో చాలా రేర్ అది, ట్వంటీ నైన్టీన్లో చెప్తున్నాను ఇది, బ్యాక్ ఇన్ ట్వంటీ నైన్టీన్లో ఇంటర్వ్యూలు పిలవడం అనేది వెరీ రేర్. నాకు నా బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరికి జరిగింది అలాగా. సో తనని ఇంటర్వ్యూ పిలిచాడు, నన్ను ఇంటర్వ్యూ పిలిచాడు అనమాట. సో ఇంటర్వ్యూకి ఎక్కడ జరిగింది, ఏ ఏరియాలో జరిగింది, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏం అడిగారు నన్ను పిఆర్ కోసం అని చెప్పి అని. సో ఆ ఇంటర్వ్యూ అయిపోయాక వెంటనే పిఆర్ కార్డు అనేది అయితే వచ్చేసింది. ఆ తర్వాత వెంటనే నేను నాకు పెళ్ళి అవ్వడం వల్ల బోనాని అంటే బంగారు తల్లి తెలుసు కదా మీకు, బంగారు తల్లిని కూడా తీసుకురావడానికి పిఆర్ కోసం స్పౌజల్ పిఆర్ కోసం అప్లై చేశాను. ఆ స్పౌజల్ పిఆర్లో కూడా ట్విస్టుల మీద ట్విస్టులు జరిగి అడి జరిగి అడి జరిగి కోవిడ్ వచ్చింది. ఆ తర్వాత అప్లై చేసిన తర్వాత వెంటనే నేను అప్లై చేశాక back in twenty twenty two twenty ట్వంటీలో సో కోవిడ్ వచ్చి మళ్ళీ ఆ వన్ ఇయర్ది కాస్త మళ్ళీ అది సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో వచ్చి యాక్చువల్గా అయితే తొందరగానే వచ్చేసింది స్పౌజల్ పిఆర్ ఆ టైంలో. బట్ కాకపోతే కోవిడ్ రావడం వల్ల బాగా డిలే అయ్యి డిలే అయ్యి డిలే అయ్యి ఆ డిలేతో పాటు బంగారు తల్లి ఎంత ఫుల్ కంటిన్యూస్గా ఏదో ఒకటి వెబ్ ఫామ్స్ పెడుతూనే ఉంది. వాళ్ళు వాళ్ళ రిప్లైలు ఇచ్చేవాళ్ళు కూడా కాదు, రిప్లైలు ఇచ్చినా ఏం లేదు నార్మల్గా అంతా బాగానే ఉంది ఆల్ గుడ్ అనేవాళ్ళు అనమాట. అలాంటి వాటిని స్ట్రగుల్ చేస్తూ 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 one year one month time తీసుకొని ఫైనల్గా వాళ్ళు ఒక డెసిషన్ చెప్పారన్నమాట. ఆ డెసిషన్ ఏం చెప్పారు ఇవన్నీ కూడా ఆ డెసిషన్ గురించి తెలుసుకొని మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మేము రెండోసారి ఎందుకు పిఆర్ అప్లై చేయాల్సి వచ్చింది ఇవన్నీ కూడా మీరు చెప్తాను అందులో. ఇది ఒక పెద్ద సిరీస్లో చేయాలనుకుంటున్నాను అనమాట. మొత్తం నాది లెవెన్ ఇయర్స్ జర్నీని ఫ్రమ్ స్టూడెంట్ నుంచి సిటిజన్షిప్ రావడానికి నేను ఎంత స్ట్రగుల్ చేశాను, ఇక్కడ ఎన్ ఏ ఏ ప్రావిన్సెస్కి వెళ్ళాను, ఏ ఏ ప్రావిన్సెస్లో పిఆర్ కోసం నేను ట్రై చేశాను, ఎక్కడ నాకు ఫెయిల్ అయ్యానా సక్సెస్ అయ్యానా, ఇవన్నీ కూడా నా మొత్తం ఏ టు జెడ్ నేను స్టూడెంట్ లైఫ్లో నేను ఎంత ఖర్చు పెట్టాను ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ని పార్ట్లుగా ఎపిసోడ్స్ కింద స్టూడెంట్ లైఫ్లో నేను ఎంత ఖర్చు పెట్టాను ఒక పార్ట్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఎపిసోడ్స్ కింద మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎపిసోడ్స్ తయారు చేసి ఒక సిరీస్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఈ సిరీస్కి మీ సపోర్ట్ బాగా కావాలి నాకు. సో ఇది నేను ఛానల్ని కిక్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు, రీస్టార్ట్ అని చెప్పుకోవచ్చు.
పడిపోయి ఉన్న ఒక మిషన్ని తిరిగి స్టార్ట్ చేసి మళ్ళీ ఈ ఇంజన్ని ముందుకు నడపాలని కోరుకుంటున్నాను అనమాట. ఈ జర్నీలో ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలి. ఇలాగే మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ లేకపోతే మాత్రం నేను ముందుకెళ్ళలేను. అంతేకాకుండా ఇప్పుడు వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను అంటుకు పెట్టుకున్న మా అందరి మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నన్ను సబ్స్క్రై నన్ను మీరందరూ ప్రోత్సహించినందుకు. సో చూశారు కదా, ఈ ఈ సిరీస్ త్వరలోనే స్టార్ట్ అవబోతుంది. So episodes one by one ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తాను. ఆ ఎపిసోడ్స్ మొత్తం చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా మీకు మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అలానే కాకుండా ఇంకా ఏంటంటే నేను ఇంకోటి కూడా ప్లాన్ చేస్తున్నాను. వీక్లీ ఒకసారి కొంచెం బూస్ట్ అయ్యాక నా ఛానల్ కొంచెం మంచిగా వ్యూవర్షిప్ అవంతా పెరిగాక, ఇప్పటివరకు నా channel three and half years అయినా మానిటైజ్ అవ్వలేదు టు బి ఫ్రాంక్. మీరు చూడొచ్చు, మీరు యాడ్స్ చూడొచ్చు, సంపాదించేస్తున్నాను అనుకుంటున్నాను. అలా మానిటైజేషన్ లేదు. నా అంతా కూడా ఎవరికైనా ఇమిగ్రేషన్ హెల్ప్ చేయాలని, నేను ఇమిగ్రేషన్ ఏజెంట్ నేను కాదు, బట్ కానీ ఎవరైనా మోసపోకూడదనే దాని గురించి నేను వీడియోలు చేస్తున్నాను ఇమిగ్రేషన్కి సంబంధించినవి మాత్రం. మిగిలిన డే టు డే లైఫ్ చేస్తున్నాను. బట్ మూవింగ్ ఫార్వర్డ్ ఇవన్నీ కూడా మోస్ట్లీ స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా ఇక్కడ పిఆర్ కోసం స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ అవడం కోసం ఆ వీడియోలు మాత్రమే చేయాలనుకుంటున్నాను అనమాట. ఒక సిరీస్ లాగా ఈ సిరీస్ని ఖచ్చితంగా మీరు ఎప్పుడు లాగే ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.